గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి మూడు గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో రవి బుధులు, ద్వాదశంలో శుక్రుడు. మంచి విజయాలు సాధిస్తారు. ఉద్యోగంలో మీరు చేస్తున్న పనుల్లో మీకు కలిసి వస్తుంది. ఉద్యోగులకు ఎంతో విశేషమైన శుభప్రదమైన కాలం ఇది. మీ నిజాయితీ మిమ్మల్ని ఉన్నతులను చేస్తుంది. ప్రతిభతో పనిచేసి గుర్తింపు పొందుతారు. తగిన ప్రోత్సాహం కూడా ఉంటుంది. పదోన్నతులు కూడా ఉంటాయి. సమయానుకూలంగా వ్యవహరించడం ద్వారా నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగంలో అభివృద్ధిని సాధించడానికి యోగ్యమైన కాలము. విజ్ఞానపరమైన అభివృద్ధిని సాధిస్తారు. ప్రస్తుత కాలానికి తగ్గట్టుగా మీ విజ్ఞానాన్ని మరింతగా పెంచుకోండి. ప్రతి ఆలోచన అభివృద్ధి వైపే ఉండాలి. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఈ క్రమంలో మీరు ధర్మాన్ని తప్పనిసరిగా అనుసరించాలి. వ్యాపారంలో శ్రేష్టమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. శ్రేయోదాయకమైన లాభాలు సిద్ధిస్తాయి. పలు విధాలుగా లాభపడే అవకాశం ఉంటుంది. ఈ వారంలో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. అశ్రద్ధ వల్ల ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. ధనాన్ని ఎవరికైనా ఇస్తే ఆ ధనం మళ్ళీ తిరిగి రాదు. వివాదాలకు దూరంగా ఉంటూ శాంతిని సాధించండి. ఆరోగ్యం సహకరిస్తుంది. మంచి వార్తలు వింటారు.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలంటారు?
మీనరాశి వారి ఇష్టదేవతా ధ్యానం చేయటం శుభప్రదం.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
తొమ్మిదిలో చంద్రుడున్నాడు. దుర్గామాతను దర్శించండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలంటారు?
పెసలు దానం చేయండి.